నేను వచ్చిన రాకపోయినా నా తండ్రి ఎవరా? నా తండ్రి నాలో, నా గుండెల్లో ఉన్నాడు ఆయన. అర్థమైందా? అప్పుడు కూడా ఇంత వేసి పుసుక్కుని వస్తా, నా తండ్రి నేను వచ్చిన రాకపోయినా నా గుండెలో. ఎందుకు ఆకుకు తినటానికా చెప్పు? మారండి ఇలా, వీళ్ళు మారరు, ఈ ఆకులు మానరు, ఇలా ఈ పొగాకులు మానరు, క్యాన్సర్ వచ్చిందాక మానరు వీళ్ళు అంతే. ఆ క్యాన్సర్ రావాలా అప్పుడు అయ్యగారు ఉపవాస ప్రార్థన పెట్టండి, గట్టిగా ప్రార్థన చేయండి, బాగా బాధ బాధ చేస్తుందండి, మానుకో. అందుకే అవన్నీ వస్తాయని రాకముందు నువ్వు మానుకో. నీకు నీవే హాని చేసుకోబాక, నీ దేహాన్ని అనవసరంగా పాడు చేసుకోబాక, నీ రోకలు ఇచ్చి ఈ వ్యర్థమైన బట్టలని తిని నీ రోగాలు తగిలించుకోబాక అని దేవుడు చెప్పేదాడ. నువ్వేమంటావు? ఇది తింటే ఏమవుద్ది? తినకూడనప్పుడు దేవుడు ఎందుకు పుట్టించాడు? అర్థమైంది? ఇది తినకూడదనా? తినకూడదు దాన్ని ఎందుకు దేవుడు పుట్టించటమా? ఆయన పోయి అడిగేసి రాపు, ఎంతసేపు పడుతుంది? ఇప్పుడు నాకు తెలియదు కదా ఆయన ఎందుకు పుట్టించాడో నాకు తెలియదు. ఒక నిమిషం పోయేసి అడిగేసిరా, ఆ సీక్రెట్ మాకు చెప్పు నువ్వు. హల్లెలూయా. కొన్ని తినేదానికి కాదు ఆయన పుట్టించింది, కొన్ని తన పని కొరకు ఏదో ఉపయోగించేదాని కొరకు పుట్టిస్తాడు ఆయన. నిన్ను తినమని కాదు అన్నీ.